బ్రహ్మాండ నాయకుని.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి 16వ వార్షిక బ్రహ్మోత్సవ శుభ ఆహ్వానము. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, బంజారా కాలనీ, వైరా రోడ్, మదిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ శుద్ధ నవమి మంగళవారం, అనగా తేదీ 6/5/2025 నుండి తేదీ 10/2025 శనివారం వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమముల వివరములు. తేదీ 8/5/2025 గురువారం సాయంత్రం 5 గంటలకు శ్రీ వెంకటేశ్వర మహిళా కోలాట బృందం మదిరా వారిచే కోలాట భజన. సాయంత్రం 7 గంటలకు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య తిరుకల్యాణ మహోత్సవము. కావున భక్తులెల్లరూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమములలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు దేవాలయ నిర్వహణ కమిటీ, మదిర.